అదృష్టం తొందరగా కలిసి రావాలంటే, బాగా డబ్బులు సంపాదించి జీవితంలో స్థిరత్వం రావాలంటే జాతకంలో నాగదోషాలు, కాలసర్పదోషాలు అన్నీ పోగొట్టుకోవాలి. అవి పోగొట్టుకోవాలంటే రెండు అద్భుతమైన పరిహారాలు పాటించాలి. ఆ పరిహారాల్లో మొదటి పరిహారం ఏంటంటే, ప్రతి మంగళవారం దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్నటువంటి జంటనాగుల విగ్రహాల దగ్గర ఒక పరిహారం పాటించాలి. మీరు దేవాలయానికి వెళ్ళినప్పుడు రావి చెట్టు క్రింద కానీ ఇతర ప్రాంతాల్లో కానీ ఇలా జంటనాగుల విగ్రహాలు ఉంటాయి. ఆ జంటనాగుల విగ్రహాల దగ్గరకు వెళ్ళి కాస్త పసుపు, కాస్త కుంకుమ జంటనాగుల విగ్రహాల మీద చల్లి పాలు పోసి ఆ విగ్రహాల తోకల దగ్గర జిల్లేడాకుల బెల్లం ముక్క పెట్టి ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేయాలి. ఇలా కనీసం తొమ్మిది మంగళవారం.
మన పలివెల శివాలయం దగ్గర లోపల పుట్ట దగ్గర అయితే ఇక్కడ నాగమ్మ తల్లి విగ్రహం అయితే ప్రతిష్ఠించారు. చూడండి, నేనైతే ఇప్పుడే చూస్తున్నాను.
Hi friends. Hi friends.
ఎవరో భక్తులు అయితే ఇక్కడ ప్రతిష్ఠించారండి. నాగుల చవితికి అయితే ఇక్కడ పుట్టలో పాలు గుడ్లు అవి వేస్తాము. ఇప్పుడైతే కొత్తగా అయితే అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించారు. చూడండి ఫ్రెండ్స్, మనం పలివెల శివాలయంలోకి వచ్చే వాళ్ళు అయితే ఈ నాగమ్మవారిని కూడా దర్శనం చేసుకోండి.